కఠిన శిలల మీదైనా గట్టి కొయ్య మీదైనా సృష్టికి ప్రతి సృష్టిగా శిల్పాలు, బొమ్మలు చెక్కగలిగిన వాళ్ళు నిజంగా విశ్వకర్మ. మనిషికి ప్రాణం పోసేవాడి మహత్యమెంతో రాళ్లల్లో కొయ్యతో బొమ్మలకు ప్రాణం పోసేవారు అంటే జీవం తొణికిసలాడే బొమ్మలు, శిల్పాలు చెక్కడం మామూలు విషయం కాదు. దానికి భగవత్మైన శక్తి, నైపుణ్యం ఉండాలి. పురాణ పురుషుల జీవితంపై, వారి చరిత్ర, పుట్టు పూర్వోత్తరాలపై ఆకళింపు, అవగాహన ఉండాలి. వారి లక్షణాలు, గుణగణాలపై జ్ఞానం ఉండాలి. అలా ఉండగలిగితేనే ఆ రాళ్లలో చెక్కిన ఈ శిల్పానికి, కొయ్యపై చెక్కిన బొమ్మలకు సార్థకత, చూసే భక్తులకు భక్తిభావం కలుగుతుంది. దేవుళ్లకు సంబంధించిన ఒక శిల్పం చెక్కుతున్నప్పుడు ఎంత జ్ఞానం, పరిజ్ఞానం ఉండాలో చాలామందికి తెలియదు. అలాగే దేవుడి రథం చెక్కుతున్నప్పుడు ఆ దేవుడి పురాణం సమస్తం విశ్వకర్మకు తెలిసి ఉండాలి. నిర్మాణంలో ఉన్న ఈ రథాన్ని చూడండి. ప్రతి శిల్పంలో ప్రాణం ఉంది, ప్రతి బొమ్మలోనూ జీవం ఉంది. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ రథంలో ఆ స్వామివారి పురాణం మొత్తం కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. అది విశ్వకర్మ గొప్పతనం. పొదలకూరులో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 27 అడుగుల భారీ రథాన్ని గడిచిన 50 ఏళ్లలో జిల్లాలో లేని విధంగా రథాన్ని ఆలయ నిర్వాహకులు చేపడుతున్నారు. రథ నిర్మాణం కొరకు ఇప్పటి వరకు 54 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. రథం నిర్మాణంలో 40 టన్నుల ఒరిజినల్ బాలరస టేకును, చక్రాలకు జీరాసెప కలప వినియోగించారు. మొత్తం రథం ఎత్తు 27 అడుగులు చేపట్టనున్నారు. అందులో నేటికి 11 అడుగుల నిర్మాణం జరిగింది. దాతలు ముందుకు వచ్చి సహకరిస్తే మరో 16 అడుగుల నిర్మాణం చేపట్టాల్సి ఉన్నది అని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఈ ప్లేస్లో దేవుడు ఉంటాడు అన్నమాట.
ఏం ఒక్కటి కూడా కాలేదు ఇంకా. మళ్ళీ ఆదివారాలు కూడా సెలవు మీకు. చక్కగా ఇచ్చిన.